ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణ అవుతాయి కాదు చాలా మంది అడుగుతుంది అనమాట మాలో ఉన్న డైరెక్ట్ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది కూడా చెప్పంగా అడుగుతున్నాను అనమాన్ స్పెసిఫిక్ గా దాని గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అన్నవారు భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కర్కారకంగా చూసుకున్నట్లయితే డో అలర్ట్ గా ఉంటారు ప్రేమ ఉంటుంది మదల్ని నేచర్ ఎక్కువగా ఉంటుంది ఎవరైనా సరే మనస్ఫూర్తి యాక్సెప్ట్ చేసేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి అలర్ట్ గా ఉంటారు అయితే వీళ్ళకి సీక్రెట్ కోనమేట్ ఇందులో ఉంటే నక్షత్రాలు ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇందులో మనకి పునర్వసు నాలుగో కాదు వెరీ కూల్ మైండెడ్ పీపుల్ చెప్పాలంటే చాలా కూల్ గా ఉంటాయి చూడడానికి అండ్ అట్లాగే లక్షణాలు ఎదురు అంటారు అవి ఉంటాయి ఇక పుష్ప నక్షత్రం వారు కొంచెం అతి మంచి ధనంతో మోసపోయే లక్షణాలు ఉంటాయి ఇక ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వెరీ టాలెంటెడ్ చాలా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు పెళ్ళి చేసుకుని అబ్బాయి అనుకుంటే అది కాదు ఒకటే గుర్తుపెట్టుకోండి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వాళ్ళు చాలా స్ట్రాటజిక్ గా వెళ్తారు దీంట్లో ఆయన ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ వీళ్ళకి మొదలు నేచర్ బాగుండే సీక్రెట్ సైన్ ఈ అష్టమం కొండే ఈ కర్తం వారికి గనక అష్టమ అష్టమస్థానం అదైనప్పుడు వీళ్ళు బయటకి కనపడకుండా ఇన్నరుగా ఏదైనా బిజినెస్ చేయాలి వాళ్ళకి తెలియకుండా చేయాలన్న లక్షణాలు అధికంగా ఉంటాయి అష్టమ స్థానం కొందరు వీళ్ళకి అందులో అధిక గ్రహాలు ఉండాలి ప్రధానంగా అందులో గురు ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది అలాగే పంచమం కూడా మనకి రుచి రాసి అక్కడ కానీ అదికే గ్రహాలు ఉంటాయి వీళ్ళు ఎఫైర్స్ ఆ తెలియదు మీద ఎక్కువ మంది పెట్టుకోండి ఇక్కడ ఏంటంటే కేవలం కరకాలని వారు మేము చెప్పట్లేదు గుర్తుపెట్టుకోండి ఇక్కడ గ్రహాల యొక్క ఫార్మింగ్ జరగాలి గ్రహాలు ఫార్మింగ్ అయితే ఉంటాయి అదైనట్లయితే మైండ్ లో ఎక్కువ చెక్త ఉంటారు కొంతమంది ఎలా అంటే మైండ్ లో మాట వాటికి ఏదో ఆలోచిస్తూ ఉంటాం పంచమంలో వాటికి విహాలు ఉన్నప్పుడు ఎట్లా జరుగుతాయి కొన్నిసార్లు అయితే కొన్ని కేసెస్ లో పంచమంలో రేగున్నప్పుడు రాజకీయంగా బేదంటే పలుకొని ఉంటుంది ఎవరికి చెప్పుకోరు పంచమంలో జన్వాసి లేదా అద్భుత విగ్రహం అంటే సీఎం వాళ్ళకి చక్కగా వాటికి వెళ్ళి బేదం మీరు వచ్చేవి ఇవి కానీ కనీసం మన మన ఏరియా మన ఏపీకి వెళ్ళడం తెలంగాణ సిఎం అన్న విచిత్రంగా ఉంటారు అంటే అంత సీక్రెట్సే మెయింటైన్ చేస్తారు పంచమంలో కనుక వాళ్ళ ఫ్రెండ్స్ అయినా తెలియదు వాళ్ళంత ఎంత గొప్ప వాళ్ళు తెలియని వారు అట్లా ఉంటుంటది ఎందుకంటే ఫ్రెండ్స్ ని గొప్పగా ఉంచేటువంటి ఇవి ఉంటాయి వాళ్ళకి వాళ్ళ సీక్రెట్స్ లో అసలు వీళ్ళు ఫ్రెండ్షిప్ మీకు తెలుసా అన్నట్టు ఉంటాయి ఎందుకో పంచమంలో గ్రహాలు కనుక విన్నట్లయితే అయితే ఇక్కడ కొన్ని మంత్ర సాధనలు కూడా పంచమాల గ్రహాలు ఉంటాయి కొన్ని నివ్లైనటువంటి సాధనలు బాగా కనిపిస్తుంది అష్టముల పంచమంలో అధిక గ్రహాలు అంటే ప్రభావం బాగా బాగుంటాయి అసలు ఎవరికీ చెప్పకుండా కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళని కూడా చూశాన షేర్ మార్కెట్ ఇట్లాంటి వాటిల్లో అలాంటివి కూడా బాగా ఎక్కువ అయితే వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తున్నట్లయితే సీక్రెట్ గా ఏదైనా ఇబ్బంది కలగవలసింది కూడా ఆ యుగం ఆ యొక్క స్వామి వారి అనుగ్రహము కలిగిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మేము మేషమ లేదా వృషభము మిథనము కరెక్ట్ అడిగి అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ కాదు అంటే అయితే కుదురవుతాడు వృషభానికైతే గురుడవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్టకాలు నిర్ణయించే సింహాని అయితే మరవార్దుడు కన్యానికి కన్యకైతే కుజుడు తిలకైతేనే మనకి శుక్రుడు అవుతాడు మృత్యారికేసి బుధుడు కన్యకి మనకి దరస్సు అయితే చదువుడు మకరానికి అయితే నది కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రాస్యాలు గనక సీక్రెట్ సైన్స్ అంటాడు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంత నియక్ జాతి చక్రంలో అష్టమ అది భనక బాయిండ్ గేబీ లైఫ్ లో అసూక్రేట్ ద్రోజ్ ఉజ్జలముకు తృప్తం అష్టమ అదిన పాడైపోయితే చాలవక ఉంటాయండి అలా అంటే నేను చూసేటప్పుడు ఒక మోల్ లో అష్టమ అది బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని అవీలు బై ఫోర్ దస్ దైవడ అయితే ఏమైంది మేము గ్యాస్ చేస్తున్నా అయితే ఏమైంది అంటే ముఖా ఇస్తాడు కదా కొంతమంది ఏది ఎయిత్ రాదు పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఉంటది ఆ కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా కొంతమంది సీక్రెట్ గా డ్రెండ్గా పెట్టుకుంటుంది ఇంకొంతమంది సీక్రెట్ గా అఫైర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సమ్థింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే గ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయితే ఉంటారంట ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కనుక కష్టంలో అధిక గ్రహాలు పాప గ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ను వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్లుగా ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం రెండవ లేవుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంకా మీ కూర్చోని మందు మీద సీకరెట్ తాగడం చాలా మంచిగా అర్థం కలిగిన విషయంలో కూడా ఎఫైర్స్ ఉంటాయి కొంతమందికి అప్పుడు రెండు జరుగుతాయండి చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల మనకి అడిగేస్తాం అయితే ఏంటి ఇప్పుడు నువ్వు వెళ్ళేస్తున్నావు లేవు లేవు వెళ్ళేస్తున్నావు అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాపు గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పు ఇచ్చేవచ్చు ఇది అవి చేస్తారు ఆ వేస్తారా అనుకుంటున్నది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలి పన్నెండో స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురవు పెడతారు ఇది గ్రాంక్షడులో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు ఎందుకంటే చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన యోగం ఆ గ్రహాలకు సంబంధించిన గ్రాంతాలు గోవుని చెప్పించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటి కాద్యేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు బట్ ఐ సే అంతర్ముఖంగా ఉండే అన్ని కూడా ఎక్కువ గణక మీకు జనగణచకంలో పరివేగం నుంచి చెన్ని గ్రహాల చిల్లెర్ దానిలకన్న ఉన్నప్పుడు ఆప్ట్నే వాళ్ళకి ఎక్కువ సిక్రెషన్ ఉంటాయి కానీ అంబై కేవలం సిక్రెషన్ ఉంటాయి అంటే కొంత బ్రమలో మాత్రం ప్రసక కోడై ముట్ పెట్టుకోండి అది స్కార్పియా సైన్ల గ్రహాల లలా కుంభరాశి గారికి విగ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ ఉండే వాళ్ళకి వాళ్ళ అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బైడ్గా ఒకలా మాట్లాడితే లోపలి ఇంకో ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదోటి చెప్పేది ఒకటి చేసేదోటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదైతే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎగ్జాంపుల్ వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారు అనేప్పుడు ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంత మంచిగా ఉంది పలా నీళ్ళు పడతాయి కొడతాయంటే అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగలట్లు మాట్లాడతాయి ఇంకొంతమంది పలా వెగులుగా నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయడం అనేటువంటిది అంటే కొంచెం డైగ్నోస్ కూడా అందరూ రోగాలు రోగాలకు అర్థమైపోతుంటుంది అలాగే అకల్ట్ లైట్ అంటే ఆస్ట్రాలజీ రాస్తూ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వాళ్ళకి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేమ్ సీక్రెట్ సైల్ అంటే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ చూడండి కదా కూడా అందరికీ ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి